Hello friends, this is Navyasree అండి. బాగున్నారా అందరూ? ఏంటి నవ్య ఏదో షాప్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి బొటిక్ అండి, శ్రీ అలంకృత బొటిక్ అండి. వీళ్ళు చాలా బాగా స్టిచ్ చేస్తారు. ఇది ఎక్కడో అనుకుంటున్నారేమో, మన మంచిర్యాలలోనే అండి. వీళ్ళు చాలా బాగా స్టిచ్ చేస్తారు. వీళ్ళ అడ్రస్ అనేది నేను మీకు లాస్ట్కి చెప్తాను. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా పిన్ చేస్తానండి. వీళ్ళకి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళకి అప్రోచ్ అవ్వండి. వీళ్ళకి ప్రతి డ్రెస్సెస్ కుడతారండి. మెటీరియల్స్ కానీ, బొటిక్ కానీ, మగ్గం వర్క్స్ కానీ, బ్లౌజెస్ కానీ, నార్మల్ మీరు ఏ బ్లౌజ్ అయినా కానీ చూపించండి, డ్రెస్సెస్ కానీ చాలా బాగా స్టిచ్ చేస్తారు. చిన్నపిల్లల కిడ్స్ డ్రెస్సెస్ కానీ, ఫ్రాక్స్ కానీ, ఏదైనా కానీ అండి, అన్ని ఆల్ అవైలబుల్ అండి వీళ్ళ దగ్గర. మీరు ఏదైనా కానీ జస్ట్ ఇట్లా చూపిస్తే చాలు, ఇలా కుట్టించేస్తారు. ట్వంటీ ఫోర్ చాలా ఫాస్ట్ కుడతారండి. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. మీరు నా పేరు చెప్పండి, కొంచెం మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. మగ్గం అయితే చాలా బాగా చేస్తారండి. మగ్గంకి వచ్చేసి త్రీ మెంబర్స్ ఉంటారండి. చాలా ఫాస్ట్ ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది మగ్గంది బ్లౌజ్ అనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను మీకు. డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తా. వీళ్ళు లెహంగాస్ కూడా కుడతారండి, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ వీళ్ళ దగ్గర ఆల్ అవైలబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, నా బ్లౌజే అండి. ఫెస్టివల్ కి తీసుకున్నాను అనమాట. వీళ్ళ దగ్గర నేను టూ ఇయర్స్ నుండి కుట్టిస్తున్నానండి. చాలా బాగా కుడుతున్నారు. రేట్ కోసం అయితే ఆలోచించద్దు, చాలా పర్ఫెక్షన్ అయితే ఉంటుందండి. మనకి ఈ రోజుల్లో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ బ్లౌజ్ అనే కాదు, డ్రెస్ అయినా ఏదైనా మనం అది ఎంత కాస్ట్ పెట్టుకున్నా అది పర్ఫెక్ట్ గా కనుక స్టిచ్ కాకపోతే చాలా ఫీల్ అయిపోతాం కదండి. సో పర్ఫెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా నేను రిమైనింగ్ బ్లౌజెస్ కూడా కొన్ని చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే మీరు అప్రోచ్ అవ్వండి. మీరు కుట్టించాక మీరే నాకు మెసేజ్ చేస్తారు చాలా బాగుందని చెప్పేసి. సో ఇంకా రిమైనింగ్ బ్లౌజ్ అంటే కొన్ని చూపిస్తున్నాను శాంపుల్ గా. యాక్చువల్లీ నేను ఇంతవరకు ప్రమోషన్ లాంటి ఏం చేయలేదండి, ఫస్ట్ టైం అనమాట. సో నేనేమైనా మిస్టేక్స్ చెప్తే అయితే ఏమి అనుకోకండి, కానీ పర్ఫెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి. వీళ్ళకైతే ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇప్పుడు ఫెస్టివల్ కూడా వస్తుంది కదా అండి. సో మీరు ఏదైనా చాలా ఫాస్ట్ ఉంటుంది. చాలా మంది కుట్టరు ఈ టైంలలో, కానీ వీళ్ళు ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్ గా కుడతారు, మిస్ అయితే ఉండదండి. సో ఇవన్నీ బ్లౌజెస్ అండి. సో నేను మీకు మెటీరియల్స్ అండ్ లెహంగాస్ కూడా చూపిస్తాను మీకు. అండ్ లాస్ట్లో అడ్రస్ కూడా చెప్తాను చూడండి. ఇవన్నీ రిమైనింగ్ బ్లౌజెస్ అండి, ఇలా శాంపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇక చూడండి కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో. నా నేను కూడా వీళ్ళ దగ్గర కుట్టించుకున్న బ్లౌజెస్ నియర్లీ థర్టీ ఉంటాయండి. అవన్నీ నేను ఒకసారి వీడియో తీసి పెడతా, మీరే చూడండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి లెహంగా అంటే వెనక ఉన్నాయి కదా, ఇవన్నీ పట్టు అన్నమాట. సో ఏవంటే అవి అన్ని కుడతారండి. సో చాలా బాగుంటాయండి. వీళ్ళనైతే అప్రోచ్ అవ్వండి, మన మంచిర్యాలనే అండి, మిస్ అవ్వకండి. కింద వచ్చేసి నైనా ఆప్టికల్స్ ఉంటుంది, దీనిపైన అలంకృత అని ఉంటుందండి. Phone number.